బెల్లంకొండ సినిమా అంటే యాక్షన్ మామూలుగా ఉండదు. అయితే ఈసారి ఒక్కడే కాదు, మంచు మనోజ్, నారా రోహిత్లతో కలిసి భైరవ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన భైరవ సినిమా టీజర్ రిలీజ్ అయింది. ఆ రామ లక్ష్మణులను సముద్రం దాటించడానికి ఆంజనేయుడు ఉంటే ఈ రామ లక్ష్మణులకు ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి ఈ సీనుగాడు ఉన్నాడు అంటూ బెల్లంకొండ సీనుగాడు చెప్పే డైలాగ్ తో భైరవ సినిమా కథ కథనం ఏంటనే దానిపై టీజర్ లోనే క్లారిటీ ఇచ్చేశారు. రామ లక్ష్మణులు నారా రోహిత్, మంచు మనోజ్లు అయితే వాళ్ళ సేవకుడు సీను బెల్లంకొండ అన్నమాట. టీజర్ లో యాక్షన్ ఎలిమెంట్స్ మెండుగా కనిపించాయి. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలోనూ పలు ఛానల్స్ లో హాట్ టాపిక్ గా నిలిచిన మంచు మనోజ్ భైరవాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సినిమాలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్ అయినప్పటికీ కూడా మంచు మనోజ్ కనిపించిన రెండు సీన్లలో భారీ డైలాగులే కొట్టాడు. మేకర్స్ కూడా మంచు మనోజ్ కి హయ్యర్ ఇంపార్టెంట్ ఇచ్చినట్టే కనిపించింది. టీజర్ లో శ్రీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా, వాడి జోలికి ఎవరైనా వస్తే కొడక ప్రాణాలు తీస్తానంటూ ఆ రేంజ్ లో భారీ డైలాగ్లే కొట్టాడు మంచు మనోజ్. రాత్రి నాకు కల వచ్చింది, చుట్టూ తెగబడిన తలల మొండాలు అంటూ జయసుధ చెప్పిన డైలాగ్ తో టీజర్ కట్ చేశారు. ఒక ఊరు, ఆ ఊరిలో దేవాలయం, ఆ దేవాలయాన్ని కాపాడడానికి ముగ్గురు మొనగాళ్ళు, వాళ్ళకో ప్రత్యర్థి వర్గం. కాన్సెప్ట్ రొటీన్ గానే ఉన్న ముగ్గురు హీరోలు స్క్రీన్ షేర్ చేసుకోవడం హైలైట్ గా నిలిచింది. హై వోల్టేజ్ యాక్షన్ సీన్లతో ముగ్గురు హీరోలు కుమ్మేశారు. అయితే టీజర్ చివర్లో సీనుబాబుపై పుష్పరాజ్ ఆవహించినట్టుగా కనిపించాడు. పుష్ప సినిమాలో జాతర ఎపిసోడ్ లో పుష్పరాజ్ మాదిరిగా మన సీనుబాబు పూనేస్తున్నాడు. మన బెల్లంబాబు ఎక్స్ప్రెషన్స్ అయితే మామూలుగా లేవు. ట్రోలర్స్ కి మంచి కంటెంట్ ఇచ్చినట్టే కనిపించాడు ఆ సీన్ లో. ఇక ఈ సినిమాలో ముగ్గురు హీరోలున్నారు కాబట్టి ముగ్గురు హీరోయిన్లు మస్త్ కాబట్టి దివ్య పైలా, అదితి శంకర్, ఆనంది ఈ ముగ్గురు హీరోయిన్లుగా నటించారు. వీళ్లతో పాటు సీనియర్ హీరోయిన్స్ జయసుధ, ప్రియమణిలు కీలక పాత్రలో కనిపించారు. బెల్లంకొండ సినిమా అంటే యాక్షన్ మామూలుగా ఉండదు. అయితే ఈసారి ఒక్కడే కాదు, మంచు మనోజ్, నారా రోహిత్లతో కలిసి భైరవ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన భైరవ సినిమా టీజర్ రిలీజ్ అయింది. ఆ రామ లక్ష్మణులను సముద్రం దాటించడానికి ఆంజనేయుడు ఉంటే ఈ రామ లక్ష్మణులకు ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి ఈ సీనుగాడు ఉన్నాడు అంటూ బెల్లంకొండ సీనుగాడు చెప్పే డైలాగ్ తో భైరవ సినిమా కథ కథనం ఏంటనే దానిపై టీజర్ లోనే క్లారిటీ ఇచ్చేశారు. రామ లక్ష్మణులు నారా రోహిత్, మంచు మనోజ్లు అయితే వాళ్ళ సేవకుడు సీను బెల్లంకొండ అన్నమాట. టీజర్ లో యాక్షన్ ఎలిమెంట్స్ మెండుగా కనిపించాయి. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలోనూ పలు ఛానల్స్ లో హాట్ టాపిక్ గా నిలిచిన మంచు మనోజ్ భైరవాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సినిమాలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్ అయినప్పటికీ కూడా మంచు మనోజ్ కనిపించిన రెండు సీన్లలో భారీ డైలాగులే కొట్టాడు. మేకర్స్ కూడా మంచు మనోజ్ కి హయ్యర్ ఇంపార్టెంట్ ఇచ్చినట్టే కనిపించింది. టీజర్ లో శ్రీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా, వాడి జోలికి ఎవరైనా వస్తే కొడక ప్రాణాలు తీస్తానంటూ ఆ రేంజ్ లో భారీ డైలాగ్లే కొట్టాడు మంచు మనోజ్. రాత్రి నాకు కల వచ్చింది, చుట్టూ తెగబడిన తలల మొండాలు అంటూ జయసుధ చెప్పిన డైలాగ్తో టీజర్ కట్ చేశారు. ఒక ఊరు, ఆ ఊరిలో దేవాలయం. ఆ దేవాలయాన్ని కాపాడడానికి ముగ్గురు మొనగాళ్ళు, వాళ్లకో ప్రత్యర్థి వర్గం. కాన్సెప్ట్ రొటీన్ గానే ఉన్న ముగ్గురు హీరోలు స్క్రీన్ షేర్ చేసుకోవడం హైలైట్ గా నిలిచింది. హై వోల్టేజ్ యాక్షన్ సీన్లతో ముగ్గురు హీరోలు కుమ్మేశారు. అయితే టీజర్ చివర్లో సీనుబాబుపై పుష్పరాజ్ ఆవహించినట్టుగా కనిపించాడు. పుష్ప సినిమాలో జాతర ఎపిసోడ్ లో పుష్పరాజ్ మాదిరిగా మన సీనుబాబు పూనేస్తున్నాడు. మన బెల్లంబాబు ఎక్స్ప్రెషన్స్ అయితే మామూలుగా లేవు. ట్రోలర్స్ కి మంచి కంటెంట్ ఇచ్చినట్టే కనిపించాడు ఆ సీన్ లో. ఇక ఈ సినిమాలో ముగ్గురు హీరోలున్నారు కాబట్టి ముగ్గురు హీరోయిన్లు మస్త్ కాబట్టి దివ్య పైలా, అదితి శంకర్, ఆనంది ఈ ముగ్గురు హీరోయిన్లుగా నటించారు. వీళ్లతో పాటు సీనియర్ హీరోయిన్స్ జయసుధ, ప్రియమణిలు కీలక పాత్రలో కనిపించారు. బెల్లంకొండ సినిమా అంటే యాక్షన్ మామూలుగా ఉండదు. అయితే ఈసారి ఒక్కడే కాదు, మంచు మనోజ్, నారా రోహిత్లతో కలిసి భైరవ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన భైరవ సినిమా టీజర్ రిలీజ్ అయింది. ఆ రామ లక్ష్మణులను సముద్రం దాటించడానికి ఆంజనేయుడు ఉంటే ఈ రామ లక్ష్మణులకు ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి ఈ సీనుగాడు ఉన్నాడు అంటూ బెల్లంకొండ సీనుగాడు చెప్పే డైలాగ్ తో భైరవ సినిమా కథ కథనం ఏంటనే దానిపై టీజర్ లోనే క్లారిటీ ఇచ్చేశారు. రామ లక్ష్మణులు నారా రోహిత్, మంచు మనోజ్లు అయితే వాళ్ళ సేవకుడు సీను బెల్లంకొండ అన్నమాట. టీజర్ లో యాక్షన్ ఎలిమెంట్స్ మెండుగా కనిపించాయి. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలోనూ పలు ఛానల్స్ లో హాట్ టాపిక్ గా నిలిచిన మంచు మనోజ్ భైరవాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సినిమాలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్ అయినప్పటికీ కూడా మంచు మనోజ్ కనిపించిన రెండు సీన్లలో భారీ డైలాగులే కొట్టాడు. మేకర్స్ కూడా మంచు మనోజ్ కి హయ్యర్ ఇంపార్టెంట్ ఇచ్చినట్టే కనిపించింది. టీజర్ లో శ్రీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా, వాడి జోలికి ఎవరైనా వస్తే కొడక ప్రాణాలు తీస్తానంటూ ఆ రేంజ్ లో భారీ డైలాగ్లే కొట్టాడు మంచు మనోజ్. రాత్రి నాకు కల వచ్చింది, చుట్టూ తెగబడిన తలల మొండాలు అంటూ జయసుధ చెప్పిన డైలాగ్ తో టీజర్ కట్ చేశారు. ఒక ఊరు, ఆ ఊరిలో దేవాలయం. ఆ దేవాలయాన్ని కాపాడడానికి ముగ్గురు మొనగాళ్ళు, వాళ్లకో ప్రత్యర్థి వర్గం. కాన్సెప్ట్ రొటీన్ గానే ఉన్న ముగ్గురు హీరోలు స్క్రీన్ షేర్ చేసుకోవడం హైలైట్ గా నిలిచింది. హై వోల్టేజ్ యాక్షన్ సీన్లతో ముగ్గురు హీరోలు కుమ్మేశారు. అయితే టీజర్ చివర్లో సీనుబాబుపై పుష్పరాజ్ ఆవహించినట్టుగా కనిపించాడు. పుష్ప సినిమాలో జాతర ఎపిసోడ్ లో పుష్పరాజ్ మాదిరిగా మన సీనుబాబు పూనేస్తున్నాడు. మన బెల్లంబాబు ఎక్స్ప్రెషన్స్ అయితే మామూలుగా లేవు. ట్రోలర్స్ కి మంచి కంటెంట్ ఇచ్చినట్టే కనిపించాడు ఆ సీన్ లో. ఇక ఈ సినిమాలో ముగ్గురు హీరోలున్నారు కాబట్టి ముగ్గురు హీరోయిన్లు మస్త్ కాబట్టి దివ్య పైలా, అదితి శంకర్, ఆనంది ఈ ముగ్గురు హీరోయిన్లుగా నటించారు. వీళ్లతో పాటు సీనియర్ హీరోయిన్స్ జయసుధ, ప్రియమణిలు కీలక పాత్రలో కనిపించారు.
బెల్లంకొండ సినిమా అంటే యాక్షన్ మామూలుగా ఉండదు. అయితే ఈసారి ఒక్కడే కాదు, మంచు మనోజ్, నారా రోహిత్లతో కలిసి భైరవ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన భైరవ సినిమా టీజర్ రిలీజైంది. ఆ రామ లక్ష్మణులను సముద్రం దాటించడానికి ఆంజనేయుడు ఉంటే ఈ రామ లక్ష్మణులకు ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి ఈ సీనుగాడు ఉన్నాడు అంటూ బెల్లంకొండ సీనుగాడు చెప్పే డైలాగ్తో భైరవ సినిమా కథ, కథనం ఏంటనే దానిపై టీజర్లోనే క్లారిటీ ఇచ్చేశారు. రామ లక్ష్మణులు నారా రోహిత్, మంచు మనోజ్లు అయితే వాళ్ళ సేవకుడు సీను బెల్లంకొండ అన్నమాట. టీజర్లో యాక్షన్ ఎలిమెంట్స్ మెండుగా కనిపించాయి. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలోనూ పలు ఛానల్స్లో హాట్ టాపిక్గా నిలిచిన మంచు మనోజ్ భైరవాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సినిమాలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్ అయినప్పటికీ కూడా మంచు మనోజ్ కనిపించిన రెండు సీన్లలో భారీ డైలాగులే కొట్టాడు. మేకర్స్ కూడా మంచు మనోజ్కి హయ్యర్ ఇంపార్టెంట్ ఇచ్చినట్టే కనిపించింది. టీజర్లో శ్రీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా, వాడి జోలికి ఎవరైనా వస్తే కొడక ప్రాణాలు తీస్తానంటూ ఆ రేంజ్లో భారీ డైలాగ్లే కొట్టాడు మంచు మనోజ్. రాత్రి నాకు కల వచ్చింది, చుట్టూ తెగబడిన తలల మొండాలు అంటూ జయసుధ చెప్పిన డైలాగ్తో టీజర్ కట్ చేశారు. ఒక ఊరు, ఆ ఊరిలో దేవాలయం, ఆ దేవాలయాన్ని కాపాడడానికి ముగ్గురు మొనగాళ్ళు, వాళ్ళకో ప్రత్యర్థి వర్గం. కాన్సెప్ట్ రొటీన్ గానే ఉన్న ముగ్గురు హీరోలు స్క్రీన్ షేర్ చేసుకోవడం హైలైట్ గా నిలిచింది. హై వోల్టేజ్ యాక్షన్ సీన్లతో ముగ్గురు హీరోలు కుమ్మేశారు. అయితే టీజర్ చివర్లో సీనుబాబుపై పుష్పరాజ్ ఆవహించినట్టుగా కనిపించాడు. పుష్ప సినిమాలో జాతర ఎపిసోడ్ లో పుష్పరాజ్ మాదిరిగా మన సీనుబాబు పూనేస్తున్నాడు. మన బెల్లంబాబు ఎక్స్ప్రెషన్స్ అయితే మామూలుగా లేవు. ట్రోలర్స్ కి మంచి కంటెంట్ ఇచ్చినట్టే కనిపించాడు ఆ సీన్ లో. ఇక ఈ సినిమాలో ముగ్గురు హీరోలున్నారు కాబట్టి ముగ్గురు హీరోయిన్లు మస్ట్ కాబట్టి దివ్య పైల్లా, అదితి శంకర్, ఆనంది ఈ ముగ్గురు హీరోయిన్లుగా నటించారు. వీళ్లతో పాటు సీనియర్ హీరోయిన్స్ జయసుధ, ప్రియమణిలు కీలక పాత్రలో కనిపించారు. బెల్లంకొండ సినిమా అంటే యాక్షన్ మామూలుగా ఉండదు. అయితే ఈసారి ఒక్కడే కాదు, మంచు మనోజ్, నారా రోహిత్లతో కలిసి భైరవ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన భైరవ సినిమా టీజర్ రిలీజైంది. ఆ రామ లక్ష్మణులను సముద్రం దాటించడానికి ఆంజనేయుడు ఉంటే ఈ రామ లక్ష్మణులకు ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి ఈ సీనుగాడు ఉన్నాడు అంటూ బెల్లంకొండ సీనుగాడు చెప్పే డైలాగ్తో భైరవ సినిమా కథ, కథనం ఏంటనే దానిపై టీజర్లోనే క్లారిటీ ఇచ్చేశారు. రామ లక్ష్మణులు నారా రోహిత్, మంచు మనోజ్లు అయితే వాళ్ళ సేవకుడు సీను బెల్లంకొండ అన్నమాట. టీజర్లో యాక్షన్ ఎలిమెంట్స్ మెండుగా కనిపించాయి. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలోనూ పలు ఛానల్స్లో హాట్ టాపిక్గా నిలిచిన మంచు మనోజ్ భైరవాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సినిమాలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్ అయినప్పటికీ కూడా మంచు మనోజ్ కనిపించిన రెండు సీన్లలో భారీ డైలాగులే కొట్టాడు. మేకర్స్ కూడా మంచు మనోజ్ కి హయ్యర్ ఇంపార్టెంట్ ఇచ్చినట్టే కనిపించింది. టీజర్లో సీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా. వాడి జోలికి ఎవరైనా వస్తే కొడకా ప్రాణాలు తీస్తానంటూ ఆ రేంజ్లో భారీ డైలాగ్లే కొట్టాడు మంచు మనోజ్. రాత్రి నాకు కల వచ్చింది. చుట్టూ తెగబడిన తలల మొండాలు అంటూ జయసుధ చెప్పిన డైలాగ్తో టీజర్ కట్ చేశారు. ఒక ఊరు, ఆ ఊరిలో దేవాలయం. ఆ దేవాలయాన్ని కాపాడడానికి ముగ్గురు మొనగాళ్ళు. వాళ్ళకో ప్రత్యర్థి వర్గం. కాన్సెప్ట్ రొటీన్ గానే ఉన్న ముగ్గురు హీరోలు స్క్రీన్ షేర్ చేసుకోవడం హైలైట్ గా నిలిచింది. హై వోల్టేజ్ యాక్షన్ సీన్లతో ముగ్గురు హీరోలు కుమ్మేశారు. అయితే టీజర్ చివర్లో సీనుబాబుపై పుష్పరాజ్ ఆవహించినట్టుగా కనిపించాడు. పుష్ప సినిమాలో జాతర ఎపిసోడ్ లో పుష్పరాజ్ మాదిరిగా మన సీనుబాబు పూనేస్తున్నాడు. మన బెల్లంబాబు ఎక్స్ప్రెషన్స్ అయితే మామూలుగా లేవు. ట్రోలర్స్ కి మంచి కంటెంట్ ఇచ్చినట్టే కనిపించాడు ఆ సీన్ లో. ఇక ఈ సినిమాలో ముగ్గురు హీరోలున్నారు కాబట్టి ముగ్గురు హీరోయిన్లు మస్త్ కాబట్టి దివ్య పైలా, అదితి శంకర్, ఆనంది ఈ ముగ్గురు హీరోయిన్లుగా నటించారు. వీళ్లతో పాటు సీనియర్ హీరోయిన్స్ జయసుధ, ప్రియమణిలు కీలక పాత్రలో కనిపించారు. బెల్లంకొండ సినిమా అంటే యాక్షన్ మామూలుగా ఉండదు. అయితే ఈసారి ఒక్కడే కాదు, మంచు మనోజ్, నారా రోహిత్లతో కలిసి భైరవ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన భైరవ సినిమా టీజర్ రిలీజ్ అయింది. ఆ రామ లక్ష్మణులను సముద్రం దాటించడానికి ఆంజనేయుడు ఉంటే ఈ రామ లక్ష్మణులకు ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి ఈ సీనుగాడు ఉన్నాడు అంటూ బెల్లంకొండ సీనుగాడు చెప్పే డైలాగ్ తో భైరవ సినిమా కథ, కథనం ఏంటనే దానిపై టీజర్ లోనే క్లారిటీ ఇచ్చేశారు. రామ లక్ష్మణులు నారా రోహిత్, మంచు మనోజ్లు అయితే వాళ్ళ సేవకుడు సీను బెల్లంకొండ అన్నమాట. టీజర్ లో యాక్షన్ ఎలిమెంట్స్ మెండుగా కనిపించాయి. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలోనూ పలు ఛానల్స్ లో హాట్ టాపిక్ గా నిలిచిన మంచు మనోజ్ భైరవాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సినిమాలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్ అయినప్పటికీ కూడా మంచు మనోజ్ కనిపించిన రెండు సీన్లలో భారీ డైలాగులే కొట్టాడు. మేకర్స్ కూడా మంచు మనోజ్ కి హయ్యర్ ఇంపార్టెంట్ ఇచ్చినట్టే కనిపించింది. టీజర్ లో శ్రీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా. వాడి జోలికి ఎవరైనా వస్తే కొడకా ప్రాణాలు తీస్తానంటూ ఆ రేంజ్ లో భారీ డైలాగ్లే కొట్టాడు మంచు మనోజ్. రాత్రి నాకు కల వచ్చింది. చుట్టూ తెగబడిన తలల మొండాలు అంటూ జయసుధ చెప్పిన డైలాగ్ తో టీజర్ కట్ చేశారు. ఒక